హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Shabbir sir. ఈ వీడియోలో మన ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఉద్యోగాలు, I mean A P district judiciary staff సంబంధించినటువంటి ఉద్యోగాలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి Final రిజల్ట్ ఆల్రెడీ వచ్చేసింది. I mean ఇంకా డిస్ప్లే చేయలేదు. దానికి సంబంధించి మార్నింగ్ ఒక వీడియో చేయడం జరిగింది కదా. అయితే ఈ నేపథ్యంలో ఇప్పుడే మనకు వచ్చినటువంటి మరొక అప్డేట్ ఏంటంటే, దీనికి సంబంధించి పదో తారీఖు మనకి ఒక కేసు సంబంధించినటువంటి అప్డేట్ అయితే ఉంది. దానికి సంబంధించి నేను పూర్తి వివరాలు అందిస్తాను. వీడియోని చివరి వరకు చూసి ఆ అప్డేట్ ఏంటో మీరు తెలుసుకోండి, కంగారు పడకండి ఎవ్వరు, ఓకేనా? మనకు గుడ్ న్యూసే అది, ఒకసారి చూద్దాము. ఇంతకీ ఏమిటి ఆ యొక్క నోటిఫికేషన్, ఇంతకీ ఆ యొక్క అప్డేట్ ఏమిటి, దానికి సంబంధించి టోటల్ ఇన్ఫర్మేషన్ మనం చూద్దాం. మరొక విషయం ఏంటంటే, ఇక్కడ మనం చూసుకున్నట్లయితే నోటిఫికేషన్స్ ఈ కాలంలో ఇక్కడ మనకి ఈ యొక్క ప్లేస్లో వచ్చేసి అతి త్వరలోనే మనకి ఏదైతే మన District జ్యుడిషియరీ స్టాఫ్ సంబంధించి ఉన్నటువంటి నోటిఫికేషన్, I mean అప్డేట్స్ ఏవైతే ఉన్నాయో ఇక్కడ మనకి న్యూ కాలంలో అని చెప్పి ఇక్కడ మనకి రిజిస్టర్ అయితే అవుతాయి. ఓకే, అతి త్వరలోనే అప్డేట్ ఏంటో ఒకసారి చూద్దాం. ఇక్కడ మీరు చూసుకోవచ్చండి, ప్రజెంట్ వచ్చేసి the state of Andhra Pradesh direction petition, అదేవిధంగా Vivek Chandra Sekhar H C A note case సంబంధించి నెల్లూరుకి సంబంధించి మనం చూసుకున్నట్లయితే ప్రజెంట్ ఈ విధంగా కేసెస్ హియరింగ్ అనేటటువంటి ఆ యొక్క డేట్స్ ఇవన్నీ రెండు వేల ఇరవై నాలుగు నుంచి జరుగుతుంది కదా ఈ కేసు. ఇక్కడ మీరు చూసుకోవచ్చు. చివరికి మనకి మళ్ళీ పదో తేదీకి అయితే ఆ యొక్క లిస్ట్ అనేటటువంటిది పడింది. ఓకేనా? To be heard the honourable Shri Justice T C D Shekhar to be heard on Wednesday the tenth day of December two thousand twenty five at ten thirty A M proceeding through hybrid mode. ఓకేనా? మోషన్ హియరింగ్. ఓకేనా ఫ్రెండ్స్? కాబట్టి ఫిఫ్త్ ప్లేస్లో అయితే ఉంది ప్రజెంట్ హియరింగ్ దేనికి సంబంధించిందంటే ఇక్కడ మీరు చూసుకోవచ్చు. District కోర్ట్స్ మీద కేసు రేపు అంటే డిసెంబర్ పదో తేదీన లిస్ట్ అయింది. మళ్ళీ ఎందుకు లిస్ట్ అయింది అని కంగారు పడకండి గాయస్, ప్రతి ఒక్కరు Final జడ్జిమెంట్ ఇవ్వడానికి లిస్ట్ అయితే చేశారు. ఇంతకుముందు మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ నుండి Final జడ్జిమెంట్ వచ్చేసింది అని చెప్పి వచ్చినటువంటి అప్డేట్. కానీ ఇప్పుడు మళ్ళీ కేసు ఇక్కడ పడింది కాబట్టి మనకి పదో తేదీన రిజల్ట్ అనేటటువంటివి Final జడ్జిమెంట్ అనేది ఇస్తారు. కాబట్టి ఇది మనకి గుడ్ న్యూసే. కాబట్టి ఆల్ the best guys. ఇన్ని రోజులు మన నిరీక్షణకు ఒక తెర అయితే పడేటటువంటి అవకాశం అయితే వచ్చేసింది. కాబట్టి పదో తేదీన ఖచ్చితంగా Final results, final judgement ఏదైతే ఉందో ఆ తీర్పు, అంతిమ తీర్పు విడుదలయ్యి ప్రతి ఒక్కరికి ఇంకా రిజల్ట్ అనేటటువంటి రిలీజ్ అయిపోయి మెరిట్ లిస్ట్ ఏదైతే ఉందో అవి ఇంకా స్టార్ట్ అవుతాయి. కాబట్టి ఆల్ the best guys, ఓకేనా? నెవర్ గివ్ అప్, చివరి వరకు మనం పోరాడదాము. Okay, thank you so much. We will meet next video more than important updates. Okay.